Welcome to City Daily News. విద్యార్థి దశ తిరిగి రానిదని రవీంద్ర భారతి విద్యాలయం హెడ్ మాస్టర్ కందుల తిరుపతి అన్నారు. ఆదివారం లక్షెట్టిపేట పట్టణంలోని స్థానిక కళాంజలి ఏసీ ఫంక్షన్ హాల్లో రవీంద్ర భారతి 2001, 2002 10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. పూర్వ విద్యార్థులు వారికి బోధించిన గురువులకు పుష్పగుచ్చంతో సాదరంగా ఆహ్వానించి శాలువతో సన్మానించారు. ఈ సందర్భంగా హెడ్ మాస్టర్ కందుల తిరుపతి మాట్లాడుతూ, విద్యార్థి దశలో ప్రతి విద్యార్థి చదువుపై మక్కువ కలిగి ఉంటే ఉన్నత లక్ష్యాలను సాధించవచ్చు అని అన్నారు. అనంతరం పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ, విద్యార్థి దశలో వారు నేర్పిన విద్య వలనే ఇలా సమాజంలో నిలబడ్డామని గురువులకు నమస్కారం తెలియజేశారు. వారు విద్యని అభ్యసించిన సమయం ఎలా చదువుకున్నారో వివరించారు. విద్యార్థులందరూ పాత జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. అనంతరం డ్యాన్సులు, సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులతో పాటు గురువులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, మొబైల్ ఆఫ్ చేయరా మీరు?
కొట్టుకోను కొట్టుకో.
మీరు వాళ్ళు ఒక్కొక్కరు.
అటు చూస్తున్నావు, ఇటు చూడు.
స్వాగతం, శుభ స్వాగతం. ఓకే, నెక్స్ట్ మన గౌరవనీయులైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్ని మన ఈ వేదిక పైకి మనం కరెస్పాండెంట్ చేసిన గౌరవనీయులు తిరుపతి సార్ కరెస్పాండెంట్ గారిని వేదిక పైకి రావాలి.
మన గురుమూర్తులందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా తోటి మిత్రులందరికీ హృదయాభినందనలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ తీయాలి వీడియో.
మీ అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ అందరు నా పేరు గుర్తుపెట్టుకున్నారు అనుకుంటున్నాను. Venkatesh from Chintapalli, working as Deputy Chief Controller in Indian Railways for Secunderabad division. Okay, and I have two children and living at Secunderabad present. Okay.
వేదికను అలంకరించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. నా తోటి మిత్రులందరికీ, నా స్నేహితురాలందరికీ అందరికీ హాయ్. ఈ రోజు ఈ రకంగా మీ అందరినీ ఇక్కడ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. చాలాసార్లు గుర్తొస్తూ ఉంటారు నా స్నేహితులందరూ, రవీంద్ర భారతిలో చదువుకున్న వాళ్ళందరూ. ఎస్పెషల్లీ నాకు బాగా వనజ గుర్తొచ్చేది. ఎందుకంటే తన నెంబర్ కనుక్కోవడం, తన ఇంకా కలవదేమో, నాతో పాటే కూర్చునేది ఫస్ట్ బెంచ్లో. తను నా క్లోజ్ ఫ్రెండ్. నేను 7th 8th 9th వరకు రవీంద్ర భారతిలో చదువుకున్నాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ 10th క్లాస్కి మా నాన్న జాయిన్ చేశారు. వనజతో నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నాకు 7th 8thలో నాకు టైం చూడరాకపోయేది వాచ్లో. సో ఎక్కువ ఇబ్బంది పడేదాన్ని వాచ్లో టైం చూడడానికి. తను నాకు 12 పై నుండి 1 పైకి వస్తే 5 నిమిషాలే, 1 పై నుండి 2 పైకి వస్తే 10 నిమిషాలుగా లెక్కించాలని ఆ రోజు తను నాకు ఫస్ట్ బెంచ్లో చెప్పిన మాట ఈ రోజు వరకు నాకు గుర్తుంది. నాకు విద్యను అందించిన వాళ్ళు ఉపాధ్యాయులు అయితే వాచ్లో టైం చెప్పింది వనజ. ఈ రోజు ఇక్కడ ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి నన్ను భాగంగా చేసి ఇక్కడ మీ అందరినీ కలిసేలా చేసి ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మాది గుల్లకోట. గుల్లకోట నుండి నేను రవీంద్ర భారతి స్కూల్కి వచ్చేదాన్ని. ఇప్పుడు పెళ్ళయ్యాక మంచిర్యాలలో ఉంటున్నాము. మా sir Shiva arts and hoardings మాకు బిజినెస్ ఉంది. నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. ఇంట్లోనే హౌస్ వైఫ్గా ఉంటాను నేను. Thank you.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. 2001-2002 లక్షెట్టిపేట పట్టణంలోని రవీంద్ర భారతి విద్యాలయంలో విద్యను అభ్యసించి నేటికి 22 సంవత్సరాలు పూర్తి చేసుకుని నేడు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గురుమూర్తులందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. సార్, నా పేరు దాసరి తిరుపతి, మాది ఇక్కడే లక్షెట్టిపేట పట్టణం. నేను కేబుల్ టీవీ ఆపరేటర్ గాను మరియు జర్నలిస్ట్గా నా వృత్తిని కొనసాగిస్తున్నాను. నాకు ఒక బాబు, ఒక పాప సార్. ఇది నా ఇంట్రడక్షన్ సార్.
ఇంకా నెక్స్ట్ టైం
సార్, నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు ఒక చిన్న సంఘటన మీద పాల్పంచుకుంటున్నా, మిత్రులకు కూడా.
టైం ఉంది, టైం ఉంది.
మీరు ఎలా భవిష్యత్తులో మంచి అంటే మంచి వృద్ధిలో ఉన్నారో మీ పిల్లలు కూడా అలా ఒక మంచి అంటే పట్టుదల, ఆత్మవిశ్వాసంతో పెంచాలని కోరుకుంటున్నాను.